Hi hello welcome to my channel SuniSriniDJ YouTube channel. ఈ వీడియో వచ్చేసి భోగి పండుగ రోజు తీసింది. మార్నింగ్ మార్నింగే సిక్స్ కల్లా మా అపార్ట్మెంట్ ముందు ఫైవ్ కల్లా మా భోగి మంట అయితే వేశారు. నేను సిక్స్కి వెళ్ళేసి దండం పెట్టుకొని వచ్చాను. పైకి వచ్చిన తర్వాత ఇది మా ఇంటి ముందు ముగ్గు వేశాను. ముగ్గు వేసేసి ఇంకా లోపలికి వచ్చేసి స్నానం చేసేసి పాయసం అయితే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చేశాను. పాయసం చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నాను. మా పిల్లలిద్దరినీ బెడ్రూమ్లో వదిలేసి డోర్ వేసి నేను హారతి అయితే ఇస్తు ఇస్తున్నాను. చిన్నపిల్లలు కదా, దీపం దగ్గరకు వస్తారు, కాలుతుంది అని చెప్పేసి లోపల పెట్టేసి తలుపు అయితే వేశాను. పాయసం చేసేసి యాపిల్స్ పెట్టి కొబ్బరికాయ కొట్టి పూలు అవన్నీ పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హారతిస్తున్నాను. ఇదండి మా పూజ గది. కిచెన్లో ఒకవైపుకి అయితే ఇలా పూజ గది వచ్చింది. పూజ అంతా అయిపోయింది, హారతి ఇవ్వడం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు అటుకులు, ముప్పావు కప్పు వరకు బెల్లం వేసి లడ్డూలు అయితే చుడుతున్నాను.
నువ్వులు అటుకులు ఒక పది నిమిషాలు వేయించుకొని మిక్సీ పట్టేసి అందులోనే కొంచెం బెల్లం వేసేసి యాలకులు బెల్లం వేసి మిక్సీ పట్టేసి నెయ్యి ఏం అవసరం లేదు, ఇలా ఉండలు చేసేసుకోవడమే, టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నిన్న నైటు నేను కొన్ని గ్రోసరీ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. మాకు తెలిసిన డ్రై ఫ్రూట్ షాప్లోనే. తను నిన్న బిజీగా ఉన్నారని చెప్పేసి అని ఈరోజు మార్నింగ్ అయితే పంపించారు. నేను చేసినవి అన్నీ వచ్చినాయా లేదా అని అయితే చూస్తున్నాను తీసి. మాకు తెలిసిన షాపే, ఫోన్లో లిస్ట్ పంపిస్తే వాళ్ళ ఇంటికి పంపిస్తారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా పిల్లలిద్దరికీ స్నానం చేపించి బట్టలు అయితే వేశాను. దీపం కొండెక్కిన తర్వాత వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటామమ్మ అని అడిగితే, దీపం ఉంటే కాలుతుంది కదా, అందుకే దీపం కొండెక్కిన తర్వాత సరే పెట్టుకోమని చెప్పాను. నాకు ఇద్దరు పాపలండి, ట్విన్స్, ధన్వి జాన్వి. ఇంకా తర్వాత వీళ్ళని పడుకోబెట్టేశాను. లంచ్లోకి వచ్చేసి వైట్ రైసు, భోగి పండుగ రోజు ఖచ్చితంగా తినాలి కదా గుమ్మడికాయ, వైట్ రైసు, గుమ్మడికాయ పులుసు, ముద్దపప్పు అయితే చేశాను. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.